అందరికీ నమస్కారం అండి. ఈరోజు ధర్మ పరీక్ష అనే కథను గురించి విందాం. ఓ చిట్టడవిలోని మారుమూల ప్రాంతంలో అందమైన పర్ణకుటీరం ఒకటి ఉంది. ఆ పర్ణకుటీరంలో నడివయసు దాటిన ఓ తండ్రి, పెళ్ళీడుకు వచ్చిన ఓ కూతురు ఉంటున్నారు. తండ్రి పేరు సోమశేఖరుడు, కూతురు పేరు మరుద్వతి. సోమశేఖరుడు ఉదయాన్నే గొడ్డలి భుజాన వేసుకుని అడవి లోపలికి వెళతాడు. సాయంత్రానికల్లా ఎండుకట్టెలు ఓ మోపెడు కట్టుకుని సమీపంగా ఉండే నగరానికి తీసుకువెళతాడు. అవి అమ్మగా వచ్చిన డబ్బుతో ఇంటికి కావలసిన సరుకులు కొని తీసుకొస్తాడు. ఇది అతడి దినచర్య. ఒకనాటి ఉదయాన్నే సోమశేఖరుడు అడవికి వెళ్ళిపోయాడు. మరుద్వతి ఒక్కతే పర్ణకుటీరంలో ఉంది. మిట్ట మధ్యాహ్న సమయానికి ఇద్దరు గుర్రపు రౌతులు పర్ణకుటీరం దగ్గరకు వచ్చారు. మరుద్వతి వాళ్లను చూస్తూనే, ఎవరు మీరు? ఈ అడవిలో ఇలా ఎక్కడికి వెళుతున్నారు అని అడిగింది. అందులో ఒక వ్యక్తి, అమ్మాయి, మేము అవంతి రాజధాని నుంచి వస్తున్నాము. దాహంగా ఉంది, కాసిన మంచినీళ్లు ఇప్పిస్తే మా దారిన మేము వెళతాము అన్నాడు. మీరు చాలా బడలికగా ఉన్నట్టు కనిపిస్తున్నారు. మీకు మంచినీళ్లే కాదు, మంచి భోజనం కూడా వడ్డిస్తాను. భోజనపు వేళ ఇంటికొచ్చిన అతిథిని ఉన్నంతలో ఆకలి తీర్చి పంపమని మా నాన్నగారి ఆదేశం. లోనికి దయచేయండి, మీ గుర్రాలకు మంచినీళ్లు పెట్టి పచ్చగడ్డి వేస్తాను అంది మరుద్వతి. అతిథులిద్దరూ లోనికి వచ్చి కూర్చున్నారు. వాళ్ల ముందు అరిటాకులు పరిచి పళ్ళు, పలహారాలు, పుట్టతేనె తెచ్చి వడ్డించింది. రెండు మట్టి దుత్తలతో నీళ్లు తెచ్చి వాళ్ల ముందు పెట్టింది. మీరు భోజనాలు చేస్తూ ఉండండి, నేను వెళ్ళి గుర్రాల తిండి తిప్పలు చూస్తాను అని చెప్పి మరుద్వతి బయటికి వెళ్ళిపోయింది. కొంతసేపటికి బాటసారులు భోజనాలు ముగించుకుని యువతలికి వచ్చారు. చూడు సుందరి, మేమిక వెళతాము. కొత్త వాళ్ళమైన నువ్వు మా ఎడల చూపించిన ఆదరణ, అతిథి మర్యాదలు మమ్మల్ని ఎంతగానో ముగ్ధుణ్ణి చేశాయి అన్నారు వాళ్ళు. ఆ తర్వాత వాళ్ళు మరుద్వతి వద్ద సెలవు తీసుకుని అశ్వారూఢులై తమ దారిన వెళ్ళిపోయారు. మరుద్వతి ఇంటిలోనికి వచ్చింది. ఎంగిలి విస్తళ్ళు తీస్తూ మట్టి దుత్తల వంక చూసింది. చూస్తూ అవాక్కైపోయింది. కారణం, అక్కడ మట్టి దుత్తలు లేవు. వాటి స్థానంలో మిలమిల మెరుస్తున్న మేలిమి బంగారంతో తయారు చేసిన రెండు పాత్రలు ఉన్నాయి. సాయంత్రం సోమశేఖరుడు ఇంటికొచ్చాడు. మరుద్వతి బంగారు పాత్రల విషయం తండ్రితో చెప్పింది. అమ్మా, వాళ్ళు దొంగలు కావచ్చు, నిజమైన బాటసారులే కావచ్చు. ఏది ఏమైనా ఈ పాత్రలు పరుల సొత్తు. వాటి మీద మనకు అధికారం లేదు. మనవి కాని వస్తువులు మన వద్ద ఉండడం నేరమే అవుతుంది. వీటిని మహారాజు గారికి అప్పగించడమే శ్రేయస్కరం. రేపు ఉదయమే బంగారు పాత్రలను తీసుకుని రాజధానికి వెళతాను అన్నాడు సోమశేఖరుడు. తెల్లవారిన తర్వాత అతడు బంగారు పాత్రలను తీసుకుని రాజధానికి చేరుకున్నాడు. తిన్నగా రాజసభకు వెళ్ళి బంగారు పాత్రలను మహారాజు ముందుంచాడు. ఎవరు నువ్వు? వీటిని నా దగ్గరికి ఎందుకు తీసుకొచ్చావు అని ప్రశ్నించాడు మహారాజు విక్రమవర్మ.
సోమశేఖరుడు మహారాజుతో బాటసారుల విషయం చెప్పి, ఇవి నాకు సంబంధించిన సొత్తు కాదు ప్రభు, కలలో కూడా నేను పరుల సొత్తు ఆశించను. ఇవి ఎవరివో ఆరా తీయించి వారికి అందజేయండి, లేదా కోశాగారానికి తరలించండి, అది మీ ఇష్టం. అందుకే మీ వద్దకు తీసుకొచ్చాను మహారాజా అన్నాడు. విక్రమవర్మ నవ్వి, బహుశా ఆ బాటసారులు మీ అమ్మాయి చేసిన అతిథి మర్యాదలకు సంతోషించి ఈ సువర్ణ పాత్రలను మీ అమ్మాయికి బహుకరించారేమో అన్నాడు. ఆ విధంగా చూసినా వీటిని స్వీకరించడం అధర్మమే అవుతుంది ప్రభు. ఎందుకంటే అతిథులను సత్కరించడం మన దేశ సాంప్రదాయం. సాంప్రదాయాన్ని ఉల్లంఘించి బహుమతి స్వీకరిస్తే అది మానవత్వం అనిపించుకోదు మహారాజా అన్నాడు సోమశేఖరుడు. ఆ సభలో సైన్యాధిపతి వీరమల్లు కూడా ఉన్నాడు. విక్రమవర్మ వీరమల్లు దిక్కు తిరిగి, సైన్యాధ్యక్ష, ఈ సువర్ణ పాత్రలు తెచ్చిన ఈ వృద్ధుడు తన పేరు సోమశేఖరుడు అని చెప్పాడు. కానీ అది ఇతడి అసలు పేరు కాదని నా విశ్వాసం. మీరు ఇతడిని నకసిక పర్యంతం నిశితంగా పరిశీలించి చూసి ఇతడెవరో పేరేమిటో ఆరా తీయండి చూద్దాం అన్నాడు. సభలో ఇంతమంది కాకలు తీరిన పురపెద్దలు ఉండగా మహారాజుగారు తననొక్కడినే ఇలా ప్రశ్నించారేమిటి అనుకున్నాడు వీరమల్లు. ఆ వృద్ధుడి వంక పరీక్షగా చూశాడు. చూస్తూనే నిర్ఘాంతపోయాడు. అతడికి శరీరం యావత్తూ చెమట పట్టింది. నోట మాట రాలేదు. అయినా తమాయించుకుని, ఇతడెవరో నాకు తెలియదు ప్రభు అన్నాడు. విక్రమకేసరి విరగబడి నవ్వి, ఇతడెవరో నీకు తెలియకపోయినా నాకు బాగా తెలుసు వీరమల్లు. సభాసదులారా, నేను చెప్పే విషయాలను శ్రద్ధగా ఆలకించండి. నేను పుట్టిన దగ్గర నుండి 10 ఏళ్ల ఈడు వచ్చే వరకు ఈ మహానుభావుడి చేతుల్లోనే పెరిగాను. ఇంతకీ ఇతడెవరు అనే కదూ మీ అనుమానం? ఇతడెవరో కాదు, ఈ అవంతి రాజ్యానికి మహామాత్యులైన మణివల్లభుడు. మా తండ్రి గారైన స్వర్గీయ విజయవర్మ గారికి మణివల్లభుడన్నా ఈయన మంత్రాంగమన్నా రాజకీయ బుద్ధి కుశలత అన్నా ఎంతో ఆదరంగా చూసేవారు. అది మన సైన్యాధిపతి వీరమల్లుకు మరికొంతమంది రాజప్రముఖులకు కంటగింపుగా తయారయింది. మహామాత్యుల వారిని తమ మార్గం నుంచి తప్పించాలని ఓ పథకం ఆలోచించారు. దాని పర్యవసానం కోశాగారంలోని ధనం రహస్యంగా మహామాత్యుల వారి ఇంటికి చేరడం. అభూత కల్పనలతో ఎన్నో సాక్ష్యాధారాలు చూపించి మహామాత్యుల వారిని మహారాజుగారి ముందు హాజరుపరిచారు. న్యాయదేవతకు చెవులే తప్ప కళ్ళుండవన్న సామెతగా మహారాజుగారు మహామాత్యుల వారికి దేశ బహిష్కార శిక్ష విధించారు. పాపం ఈయన కట్టుబట్టలతో 6 ఏళ్ల కన్న కూతురుతో రాజధాని విడిచిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోయారు. నేను సింహాసనం అధిష్ఠించిన తర్వాత గూఢచారులను ఏర్పాటు చేసి మన అమాత్యుల విషయమై రహస్య సమాచారాన్ని సేకరించాను. దానితో యథార్థ విషయం బయటపడింది. మహామాత్యుల వారు తమ కుమార్తెతో ఎక్కడ ఉంటున్నది తెలిసింది. నిన్న మధ్యాహ్నం నా స్నేహితుడితో కలిసి మారువేషాలలో అడవికి వెళ్ళాము. తిరిగి వచ్చేటప్పుడు విలువైన బంగారు పాత్రల అక్కడ వదిలి వచ్చాము. ఇప్పుడు చెప్పండి, నిజంగా మణివల్లభుడు స్వార్థపరుడు, కోశాగారాన్ని కొల్లగొట్టిన రాజద్రోహి అయితే మేము ఉంచిన బంగారు పాత్రలను దాచుకునేవాడు. కానీ అలా చేయలేదు. అందువల్ల మేము మణివల్లభుడు నిరపరాధి అని తీర్మానించాము. నేరస్తులైన సైన్యాధిపతిని, రాజప్రముఖుల్ని బంధించి చెరలో వేయవలసిందిగా నగర కొత్వాలను ఆజ్ఞాపిస్తున్నాము అంటూ గంభీరోపన్యాసం చేశాడు. నగర కొత్వాలు సైన్యాధిపతిని, రాజప్రముఖుల్ని పట్టి బంధించి చెరసాలలో పడేశాడు. విక్రమవర్మ సింహాసనం దిగివచ్చి మణివల్లభుడి పాదాలకు నమస్కరించాడు. మణివల్లభుడు మహారాజును లేవనెత్తి గాఢాలింగనం చేసుకున్నాడు. సభాసదులారా, ఈ క్షణం నుండి మణివల్లభుల వారు ఈ రాజ్యానికి మహామాత్యులుగా ఉంటారు. వారికి అంగీకారమైతే వారి కుమార్తె అయిన మరుద్వతీదేవిని అర్ధాంగిగా స్వీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అన్నాడు విక్రమకేసరి. మణివల్లభుడు ఆనంద బాష్పాలు రాల్చాడు. సభాసదులు హర్షాతిశయంతో పెద్ద పెట్టున కరతాళ ధ్వనులు చేశారు. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. తిరిగి మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.
నా కథలు కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.